డిఎస్సి నియామకంలో భారీగా అవకతవకలు, మోసాలకి కొత్త తెరలేపిన కర్నూలు స్పోర్ట్స్ అధికారులు. ఎమ్మిగనూరులో ఇందిరానగర్లో ఉన్న గొల్ల రామాంజనేయులు నేషనల్ స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ పొంది డిఎస్సి కోల్పోవడంతో వెలుగులోకి స్పోర్ట్స్ అధికారుల లీలలు. స్పోర్ట్స్ కోటాలో ఎమ్మిగనూరు నివాసి గొల్ల రామాంజనేయులకు డిఎస్సిలో అన్యాయం. స్పోర్ట్స్ శాఖ అధికారులు అవినీతికి పాల్పడ్డారని స్పష్టం చేస్తున్న ఫిర్యాదుదారుడు. అధికారులు ముడుపులు తీసుకుని నకిలీ సర్టిఫికేట్ జత చేసి అవకతవకలకు పాల్పడినందుకే డిఎస్సిని కోల్పోయానని వెల్లడి. డిఎస్సిలో తన పేరుకు బదులు వేరే పేరు చూపించారని గొల్ల రామాంజనేయులు జిల్లా కలెక్టర్కు, రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రులకు ఫిర్యాదు చేశారు. డిఎస్సి నియామకంలో భారీగా అవకతవకలు, మోసాలకి కొత్త తెరలేపిన కర్నూలు స్పోర్ట్స్ అధికారులు. ఎమ్మిగనూరులో ఇందిరానగర్లో ఉన్న గొల్ల రామాంజనేయులు నేషనల్ స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ పొంది డిఎస్సి కోల్పోవడంతో వెలుగులోకి స్పోర్ట్స్ అధికారుల లీలలు. స్పోర్ట్స్ కోటాలో ఎమ్మిగనూరు నివాసి గొల్ల రామాంజనేయులకు డిఎస్సిలో అన్యాయం. స్పోర్ట్స్ శాఖ అధికారులు అవినీతికి పాల్పడ్డారని స్పష్టం చేస్తున్న ఫిర్యాదుదారుడు. అధికారులు ముడుపులు తీసుకుని నకిలీ సర్టిఫికేట్ జత చేసి అవకతవకలకు పాల్పడినందుకే డిఎస్సిని కోల్పోయానని వెల్లడి. డిఎస్సిలో తన పేరుకు బదులు వేరే పేరు చూపించారని గొల్ల రామాంజనేయులు జిల్లా కలెక్టర్కు, రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రులకు ఫిర్యాదు చేశారు.